ఎత్తుదా?
ఎత్తు డోర్ ఏమి ఇరిసొద్దండి వెనక, అట్లే పెట్టండి. పెట్టు పెట్టు కానీ ఎత్తు. సొప్పు.
డెబ్బై ఒకటి,
అరవై తొమ్మిది. ఎత్తు ఎత్తాల కానీ కానీ బండి టమాటా బండి కొట్టాలంట, తొందరగా ఎత్తాల. ఆటికి ఉసిలాకుండా చంపుకుని వస్తున్నా దీన్ని.
డెబ్బై మూడు,
కొత్త బండి ఏంటి ఆ కొత్త పేరు ఉంది.
మార్కెట్లోకి అయింది మళ్ళీ.
రజాపురం కాడికి పోలా మనం.
అరవై ఆరు,
అరవై నాలుగు. ఎత్తు ఎత్తు కానీ.
నువ్వు వంగలా ఏమో నా కొడుకు నువ్వు ఏయాలనుకుంటు.
అరవై ఏడు, అరవై ఏడు నెట్టు.
నెట్ అరవై ఏడా? అరవై ఐదు.
డెబ్బై,
అరవై ఎనిమిది.
అరవై ఏడు.
అరవై ఐదు.
తీసుకో తీసుకో తీసుకో.
ఎన్నో కటింగ్ ఇది?
మూడో కటింగ్
మూడో కటింగా?
ఈ అమ్మ పాడుకుంటే పట్టుకో.
అంటే ఫస్ట్లోన రెండు కటింగ్లు కలిసి ఒకసారి కోసిన.
అలా మంచి అరిసి అవసరించలేదా?
అరవై ఎనిమిది,
అరవై ఎనిమిది.
చెప్ప భరతనా చూసినాడు అంటుంది నిన్ను.
యావి అమోగా?
ఇవే కాదు,
లెజెండ్.
లెజెండ్ లెజెండ్.
అరవై ఏడు, అరవై ఏడు,
అరవై ఐదు.
ఫస్ట్లో రెండు కొత్తలు జానర్ జంపు జానర్ జంపు ఉండేట్వే
లెజెండ్కల్ బాగా వచ్చినాయి. లిల్లీ పుల్లూరు ఎవరికేస్తాను?
నావే.
ఏపా
ఆడ సిద్ధయ్యకి
గుత్తులేనా?
అరవై ఏడు,
మీరు మీరు కరెక్ట్ వచ్చిన
స్టేషన్లో ఒకరికి పెడతాను, గుత్తిలో
ఎట్లా ఫిక్స్డ్ రేటా చేసినావా? అరవై రూపాయల?
డెబ్బై రూపాయల లెక్క, డెబ్బై రూపాయల లెక్క ఎత్తాను. మండీలకి అయితే అరవై.
డెబ్బై రూపాయలు.
ఊరు పెరిగినప్పుడు అయితే మండీలకి వేసేది.
ఎట్లన్నా ఉంది ఇంకా, ఎట్లన్నా పెరిగినాయి ఇంకా అంతే ఒకటే రేటే కదా.
పెట్టే రేట్ అంటే వాళ్ళు ఇరవై ఒకరు ఇరవై కేజీలు తీసుకుంటారు, ఒకరు ఐదు కేజీలు.
అరవై ఏడు,
రెండు నిలబెట్.
అరవై ఏడు,
పొద్దునేడు బాబా
అరవై ఏడా డెబ్బై ఒకటా చూడడా ఏమి?
డెబ్బై ఒకటి.
డెబ్బై ఒకటి ఉంది అప్పుడంటేనే అరవై ఎనిమిది చెప్తే అరవై తొమ్మిది ఉండేది.
లేదు లేదు అంటే గ్రామంలో ఆయన పది.
లే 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 అరవై తొమ్మిది చిల్లర ఉంటే నువ్వు అరవై ఎనిమిది చెప్తివి.
డెబ్బై రెండు పో.
పా డెబ్బై ఒకటి.
ఏమైందిరా?
రాలేనా?
యాది మొక్కజొన్న ఇవి. ఎత్తల్లా ఎత్తల్లా కానీ వేసుకోవాలా. సన్న సంచులు నాలుగే కూడదా?
ఇప్పుడు
అరవై నాలుగు.
ఎత్తో వెనక ఎత్తో
వాళ్ళు వేస్తారులే వాళ్ళు వేస్తారులే, అట్లే ఎత్తి పారేస్తారు వాళ్ళు.
ఇప్పుడు ఇప్పుడు
ఇక్కడ.
అరవై రెండు.
ఉండు, కొద్దిగా వెనక్కి ఉంచుకో, వెనక్కి ఉంచుకో.
తొక్కు సిను, తొక్కు సిను.
ఏతా అన్న దూరతాను.
ఏం నీళ్ళు పారుతూనే ఉన్నాయడా.
ఏడా ఇంకా ఇంకా నీకు జోములు ఎత్తిట ఇక్కడ పైకి
వంకొస్తుంది.
జొన్నగిరి కాడదే టవర్ అది.
కాదు కాదు, ఉప్పర్లపల్లి రోడ్డుకు పోతే ఇక్కడ అది.
డెబ్బై ఒకటి.
అరవై తొమ్మిది ఆడొకటి ఉంది కదా
ఇక్కడ ఒకటి ఉంది నీకు జొన్నగిరి కల్లా ఇరవై కల్లా టవరు.
జొన్నగిరి కాడ, జొన్నగిరి దాటినాక ఒకటి ఉంది.
ఇది ఏడ ఉప్పర్లపల్లి రోడ్డుకు పోతాను లేదా ఇట్లా ఇటు నుంచి ఈ తాండా కట్టి నుంచి
నాన్న
అవు.
ఉప్పర్లపల్లి దావుకుంది
కర్ర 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 నా కర్ర కర్ర.
కాదంటారు ఇక్కడ.
కాళ్ళు ఈ పక్క వేసుకో సాయి,
నువ్వే చెప్తా.
కాళ్ళు తీసుకో సాయి.
అరవై రెండు.
ఇట్లా సైడ్ పోకూడదు, లేకపోతే ఆడండి.
అరవై ఒకటి.
అది అట్లే ఎత్తుకొద్ది కానీ లేదు, ఏం కాదు.